Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీ అందరితో మరొక vlog అయితే షేర్ చేస్తున్నానండి. ఇదైతే థర్స్డే vlog అండి. మార్నింగ్ మార్నింగే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఫ్రిడ్జ్ని అయితే క్లీన్ చేద్దామని చెప్పి అన్నీ తీసేసి ఇదైతే క్లీన్ చేస్తున్నానండి. మా పిల్లలు దీంట్లో ఏదో పడేశారు, అది బాగా స్మెల్ వస్తుంది, అందుకని చెప్పి మొత్తం క్లీన్ చేద్దామని చెప్పి చాలా వరకు ఉన్నవన్నీ తీసేశాను. తీసేసి ఇదిగోండి ఐస్ కూడా బాగా గడ్డ కట్టేసిందండి, అందుకని చెప్పి మొత్తం తీసేశాను ఇందులో ఉన్నవన్నీ. పిల్లలకి అదేం సంతోషమో తెలియదు కానీ ఎప్పుడు చూసినా ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తూనే ఉంటారండి మా పిల్లలైతే మరీను. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా క్లీన్ చేసేసాను. ఇలా క్లీన్ చేసి ఇంకా మిగిలినవన్నీ కూడా దాంట్లో సర్దేసుకున్నాను. ఇంకా ఇంట్లో టెంకాయ ఉన్నిందండి, దాన్ని అయితే ఇలా పగలగొట్టుకొని నేనైతే పచ్చి కొబ్బరి తిందామని చెప్పి కట్ చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరిలో చాలా పోషక విలువలు ఉంటాయండి, ఇంకా బ్రెయిన్కి కూడా చాలా మంచిది. అందుకని చెప్పి పచ్చి కొబ్బరిని అయితే ఇలానే తిందామని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు, కానీ ఇప్పుడైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళారు కదా, ఈవినింగ్ వచ్చాక ఇద్దామని నాకు కావాల్సినంత నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన కూడా తింటానంటే ఆయన కూడా కొంచెం కట్ చేసి ఇచ్చాను. పచ్చి కొబ్బరిలో కొంచెం బెల్లం కూడా కలుపుకొని తింటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంకా మన బ్రెయిన్కి కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, చాలా మంచిది. ఇంకా తర్వాత ఈరోజు లంచ్లోకి అయితే వంకాయ వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను అండి. నాకైతే చాలా ఇష్టం ఈ వంకాయ వెల్లుల్లి కారం. ఇంకా అందుకని ఈ వంకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, అందుకని తీసుకున్నాను. సో ఈరోజు అయితే లంచ్లోకి వంకాయ వెల్లుల్లి కారం చేస్తున్నానండి. ముందుగా అయితే వంకాయల్ని ఒకసారి బాగా కడిగేసుకొని తర్వాత వాటర్లో వేసుకొని ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని వీటిని అయితే 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. అంటే పైన తొడిమి అలానే పెట్టేసి కింద నుండి 4 ముక్కలుగా, అంటే మసాలా వంకాయ కట్ చేస్తారు కదండి, అలా అయితే కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకున్నాను. వీటిని అయితే ఆయిల్లోనే మగ్గనివ్వాలండి. లేత వంకాయలు అయితే తొందరగా మగ్గిపోతాయండి. ఇవి కూడా లేతగానే ఉన్నాయి కదా, సో తొందరగానే మగ్గిపోయాయి. ఇవి మగ్గే వరకు వెల్లుల్లి కారం అయితే చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 వెల్లుల్లిని పొట్టు తీసుకుని వెలుచుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోని రుచికి తగినంత ఉప్పు, కారం, ఇంకా కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇంకా పావు స్పూన్ పసుపు, ఒక 2-3 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని దీన్ని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ లోపు అయితే వంకాయలు మగ్గిపోయాయండి. వంకాయలు కూడా 80% వరకు అయితే ఉడికిపోయాయండి, ఆయిల్లోనే ఉడికిపోతాయి. ఇంకా ఇదిగోండి ఇలా ఒకసారి కలుపుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం ఇందులో వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి.
ఈ వెల్లుల్లి కారం ఇందులో వేసిన తర్వాత ఈ వంకాయలకి బాగా పట్టి ఈ వంకాయ వెల్లుల్లి కారం చాలా టేస్టీగా వస్తుందండి. మనం ఆయిల్ కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మరింత టేస్టీగా ఉంటుంది. మీరు ఆయిల్ ఇంత వద్దు అనుకుంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇందులోని ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా వేసుకున్నానండి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుంటే ఈ వెల్లుల్లి కారం వంకాయలకి బాగా పట్టేసుకుంటుంది. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం దగ్గరకు అయిన తర్వాత ఇందులోని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మనకి వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా వస్తుందో కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. దీన్నైతే వేడివేడి అన్నంలో తింటే మొత్తం అన్నం మీరే తినేస్తారు, అంత బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ వెల్లుల్లి కారం. ఇంకా ఇదైతే వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. నేను వంకాయ చేసేటప్పుడే అన్నం కూడా పెట్టేశానండి. అన్నం కూడా ఉడికిపోయింది. ఇదిగోండి వేడి వేడి అన్నంలోకి ఈ వంకాయ వెల్లుల్లి కారం వేసుకొని తింటుంటే టేస్ట్ చాలా బాగుందండి. అమృతంలాగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఎంత తక్కువ తిందామంటే కర్రీ టేస్ట్ బాగుండడం వల్ల అంత ఎక్కువ తినాల్సి వస్తుంది. నేనైతే ఎంత తిన్నానో నాకే తెలియదు అని చెప్పాలి. అన్నం తిన్న తర్వాత బయట సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళామండి. మా పిల్లలు గ్రీన్ యాపిల్స్ కావాలి అని చెప్పి అన్నారు. అందుకని చెప్పి తీసుకుందామని బయటికి వెళ్ళాము. అక్కడైతే నాకు ఈ గుమ్మడి పండు కూడా కనిపించింది. దీన్ని గుమ్మడికాయ అంటారో గుమ్మడి పండు అంటారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా బిర్యానీ ఎసెన్స్ కూడా కనిపించింది, అది కూడా తీసుకున్నాను. ఇంకా 2 యాపిల్స్ తీసుకుందాం అనుకున్నాం కానీ అక్కడైతే 4 యాపిల్స్ ప్యాక్ చేసి ఉంది. అవి 4 తీసుకోవాలి అని చెప్పి అన్నారు. అందుకని 4 అయితే తీసుకున్నాము. ఇంకా మా పిల్లలకైతే ఒకటి కట్ చేసి కూడా ఇచ్చానండి. ఇంకా తర్వాత కేక్ చేద్దామని చెప్పి ఇవైతే తీసుకున్నానండి. ఇవన్నీ కేక్ పైన డెకరేషన్కి బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను. మా పిల్లలైతే ఇప్పుడే చేయి కేక్ అని చెప్పి నన్నైతే సతాయిస్తున్నారు. ఇంకా చూడాలి ఈ రోజు రేపైతే చేయాలి మా పిల్లల కోసమైనా కేక్ అయితే. ఇవి స్ప్రింక్లర్స్ అండి. నాకైతే కొంచెం పర్లేదు అనిపించింది, రీజనబుల్ రేట్గానే ఉంది, అందుకే తీసుకున్నాను. ఇంకా తర్వాత డైరెక్ట్ ఈవినింగ్ అయితే వచ్చేసానండి. ఇంకా నార్మల్గా ఈవినింగ్ 5, 5:30 టైంకి అయితే నేను టీ తాగుతాను. ఇంకా తర్వాత 6:30 తర్వాత అయితే డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తాను కదండి. ఇంకా నేను డైటింగ్ చేస్తున్నాను కాబట్టి తొందరగానే తినేస్తున్నాను. బిఫోర్ 7 అయితే నా డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఈరోజు అయితే దోశలు వేస్తున్నానండి డిన్నర్కి మా పిల్లలకి మాకు. నేనైతే ragi dosa వేసుకుంటున్నాను. మా పిల్లలకి మా ఆయనకైతే నార్మల్ దోశలు వేస్తున్నాను. ఇంకా అందులోకి అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా చట్నీ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే అల్లం వేసుకున్నానండి, వెల్లుల్లి కాకుండా అల్లం ఫ్లేవర్ రావాలని చెప్పి అల్లం అయితే వేసుకున్నాను. ఇంకా వెల్లుల్లి వలుచుకునే టైం లేదని చెప్పి అల్లం అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను.
చాపర్లో వేసేసానండి. తొందరగా చాప్ అయిపోతాయి కదా అని చెప్పి. ఇంకా దోశలకు కూడా ఇలా ఉంటేనే బాగుంటుంది కదా. ఇంకా ఈ చాపర్లోనే కొంచెం అల్లం కూడా వేసుకొని అది కూడా సపరేట్గా పెట్టుకున్నాను. ఇంకా ఇవైతే చల్లగా అయిపోయాయి. ముందుగా అయితే చట్నీ అయితే రుబ్బేసుకుందామని చెప్పి చట్నీని అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇదిగోండి దోశ పిండి మార్నింగ్ అని చెప్పి రెడీ చేసుకున్నాను, కానీ మార్నింగ్ ఎవరు తినలేదు దోశలు, అందుకని చెప్పి ఇంకా నైట్ అయితే చేద్దామని కొంచెం పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇది ఆల్రెడీ కలిపిన పిండే అండి. నేనైతే దీంట్లో ఉప్పు వేయలేదు, కావాల్సినంత తీసుకొని ఉప్పు అయితే యాడ్ చేసుకుందామని చెప్పి ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నాను. మా పిల్లలకి దోశలు అంటే చాలా ఇష్టం, కానీ మార్నింగ్ టైమ్స్ ఎందుకో ఇష్టంగా తింటలేరండి. అందుకని చెప్పి జస్ట్ వాళ్ళకి టిఫిన్కి ఆమ్లెట్ అలా వేసిస్తున్నాను. అది కూడా ఇద్దరు కలిసి సగం సగం తినేసి వెళ్తారు. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి దోశలు అయితే వేస్తున్నాను. ముందుగా మా పిల్లలకి వేద్దామంటే మా పిల్లలైతే నాకు చిన్న చిన్న దోశలు అయితే వేసేవు అన్నారు. సరే అని చెప్పి మా ఆయనకైతే వేసి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి ఈ దోశ పైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అల్లం రెండు ఉన్నాయండి. ఇలా అల్లం ఫ్లేవర్ కూడా బాగుంటుంది దోశలోకి. ఒకసారి అయితే ట్రై చేయండి. నార్మల్గా అయితే ఎప్పుడు దోశ పైన ఆనియన్స్ మాత్రమే వేసుకుంటాం కదండి. ఇలా దోశ పైన ఆనియన్స్, అల్లం వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా మీ దగ్గర ఉంటే బీట్రూట్ కానీ ఈ క్యారెట్ కానీ తురిమి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర క్యారెట్ లేదు కానీ బీట్రూట్ అయితే ఉన్నిందండి, నాకు గుర్తుకు రాలేదు. ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే గుర్తొచ్చింది, అరే వేసింటే బాగుండేది కదా అని చెప్పి. నెక్స్ట్ టైం అయితే వేయాలి. ఇంకా అది గ్రేట్ చేసి వేయాలంటే కూడా కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, కానీ వేసుకుంటే మనకి చాలా హెల్తీగా ఉంటుందండి. ఇదిగోండి దోశలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా చట్నీ కూడా అయిపోయింది కదా, మా ఆయనకైతే ఇచ్చేస్తున్నాను. వేడివేడిగా తినేయండి బాగుంటాయి అని చెప్పి. ఇంకా తర్వాత ఇదిగోండి మా పిల్లలకైతే చిన్న చిన్న దోశలు అయితే వేస్తున్నాను. మా పిల్లలకి నచ్చినట్టు వేసి చేసిస్తే వాళ్ళే తినేస్తారండి, లేకపోతే నన్ను అయితే తినిపించు అని చెప్పి మారం చేస్తారు. ఇంకా వాళ్ళకి నచ్చినట్టు చేస్తే వాళ్ళు హ్యాపీగా తింటారు, ఇంకా నాకు కూడా కొంచెం ఫ్రీ అవుతుంది అనిపించింది. అందుకని వాళ్ళకి నచ్చినట్టు దోశలు అయితే వేసిచ్చాను. మా షాజు తినేస్తుంది కానీ మా జాఫిరా అయితే అస్సలు వినదండి. నన్ను తినిపించమంటే నేనే తినిపించాలి, లేదు తనే తింటానంటే కూడా వదిలేయాలి, లేకపోతే అస్సలు తినదు, మారం చేస్తుంది. నా కోసం ragi dosa అయితే వేసుకుంటున్నాను. రాగి పిండి వేసుకొని నేను దోశ పిండి అయితే రెడీ చేసుకున్నానండి. అది కొంచెం ఉంటే అదైతే వేసుకుంటున్నాను. ఇది కూడా కంప్లీట్ చేయాలి కదా అని చెప్పి ఈ పిండిని అయితే వాడేస్తున్నాను. ఇంకా నా కోసం వేసుకున్న దోశ పైన కూడా ఇదిగోండి ఆనియన్స్, అల్లం కూడా వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి వేడివేడిగా ఇలా తింటే మాత్రం. రాగి దోశలు కూడా చాలా బాగుంటాయండి, మనం రోజు తినే దోశలానే ఉంటాయి. ఏమంటే ఇవి కొంచెం వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటాయి. కొంచెం చల్లగా అయినా కూడా మనకి అంత టేస్టీగా అనిపించవు. అందుకని అప్పటికప్పుడు వేసుకొని అలానే తినేయాలి. ఇదిగోండి నా కోసం అయితే రెండైతే వేసుకున్నాను కదా, సో నేను కూడా తినేద్దామని చెప్పి ఇదైతే చిన్నది వేసుకుంటున్నాను అండి. మొదటిదైతే కొంచెం పెద్దది వచ్చింది, ఇదైతే కొంచెం పల్చగా వేసుకుంటున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత కూడా ఇంకా పిండి అయితే మిగిలిందండి. ఇది నెక్స్ట్ డేకి ఉంటుంది కదా అని చెప్పి దీని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా డైట్లో అయితే ఒక దోశ తినాలండి, కానీ నేనైతే కొంచెం ఆకలిగా అనిపిస్తుంది కదా అని చెప్పి 2 దోశలు అయితే తినేస్తున్నాను. అందుకే సెకండ్ది కొంచెం పల్చగా వేసుకున్నాను. నా డిన్నర్ అయితే బిఫోర్ 7 అయితే అయిపోయిందండి. ఇంకా మా పిల్లలు కూడా 7:30 8 లోపల అయితే తినేసారు కూడా. ఇంకా తర్వాత detox drink అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదైతే సోంపు, జీలకర్ర, మెంతులు, అజ్వాన్ అంటే ఓమం అండి. ఇవన్నీ కలుపుకొని కొంచెం లైట్గా వేయించుకొని తర్వాత పొడి చేసుకున్నానండి. దాన్ని అయితే వాటర్లో వేసుకొని ఒకసారి బాగా మరిగించుకొని దాన్ని చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా అయితే తాగుతాను. నైట్ టైము బిఫోర్ 9 అయితే తాగుతానండి. అర్లీ మార్నింగ్ కూడా తాగుతాను ఒక్కోసారి. ఇంకా నాకు ఎప్పుడు బెటర్గా అనిపిస్తుందో అప్పుడైతే తాగుతాను. ఇంకా పాలు కొంచెం బౌల్లోకి తీసుకొని దాన్ని అయితే తోడు వేసానండి పెరుగుకి. ఇంకా తర్వాత ఈ వాటర్ అయితే చల్లగా అయిపోయాయి గోరువెచ్చగా. ఇంకా ఇందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండుకొని దీన్ని అయితే ఒకసారి బాగా కలుపుకొని తాగేస్తున్నానండి. చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. మనం ఇందులో ఏం కలపనవసరం లేదండి, జస్ట్ లెమన్ వేసుకుంటే చాలు, చాలా టేస్టీగా అనిపిస్తుంది. నేనైతే డైలీ తాగుతున్నాను, నాకైతే కొంచెం బెటర్గానే అనిపిస్తుంది, బెటర్ రిజల్ట్సే వస్తున్నాయి కూడా. ఇంకా నా వెయిట్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఇంకా ఎంతవరకు నా వెయిట్ లాస్ అయ్యాను అనేది మీకు కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఇంకా తర్వాత నెక్స్ట్ డేకి కావాల్సిన ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నానండి. ఇంకా ఇక్కడ నుండి అయితే ఈ vlog ఎండ్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.